అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా చిలీలో చల్లారని కారుచిచ్చు, మూడు రోజుల్లో నూట పన్నెండు మంది మృతి, రెండు వందల మంది గల్లంతు, రెండు రోజులు జాతీయ సంతాప దినాలు. చిలీలో కారుచిచ్చు ఇంకా చల్లారలేదు. గత మూడు రోజులుగా అడవులను దహించి వేస్తున్న ఈ కారుచిచ్చు ధాటికి ఇప్పటి వరకు నూట పన్నెండు మంది మృతి చెందారు. వేలాది మంది గాయపడ్డారు. వందలాది ఇళ్లు దగ్ధమయ్యాయి. దాదాపు పదహారు వందల మంది నిరాశ్రయులయ్యారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో స్థాపించిన ప్రఖ్యాత బొటానికల్ గార్డెన్ కాలి బూడిదైంది. మంటల తీవ్రత అధికంగా ఉన్న వియా డెల్ మార్ పట్టణంలో పరిస్థితులు ఘోరంగా మారాయి. కారు చిచ్చు కారణంగా చిలీ అంతా అతలాకుతలమైంది. అధ్యక్షుడు గాబ్రియల్ బోరిక్ రెండు రోజుల జాతీయ సంతాప దినాలు ప్రకటించారు. పెద్ద ఎత్తున చెలరేగుతున్న మంటలు, దగ్ధమైన పొగ కారణంగా చాలామంది ఇళ్లలోనే చిక్కుకుపోయారు. వియా డెల్ మార్ పట్టణంలో దాదాపు రెండు వందల మంది ఆచూకీ తెలియడం లేదని అధికారులు వెల్లడించారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధ్యక్షుడు తెలిపారు. దగ్ధమైన ఇళ్లలో సహాయక సిబ్బంది ఇంకా గాలింపు చర్యలు చేపడుతున్నారని చెప్పారు. గాయాలతో ఆసుపత్రిలో చేరిన వారిలో చాలా మంది పరిస్థితి విషమంగా ఉందన్నారు. ఇకపోతే కారు చిచ్చుపై అనుమానం వ్యక్తం చేస్తున్నారు అధికారులు. వియా డెల్మార్ పట్టణంలో ఉన్న వల్ఫరోజో రిజియానో గవర్నర్ రోడ్రిగో కారు చిచ్చులపై అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇది కావాలని ఎవరో చేసిన పనిగా ఉందన్నారు. ఒకేసారి నాలుగు ప్రాంతాల్లో మంటలు చెలరేగడం అనేక అనుమానాలకు తావితీస్తుందని చెప్పారు. దీనిపై పూర్తి దర్యాప్తు జరిపి నిజాలను వెలికి తీస్తామన్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా చిలీలో ఘోర ప్రమాదం అయితే జరిగిందంటే, అయితే కారు చిచ్చు కారణంగా ఇప్పటి వరకు నూట పన్నెండు మంది మృతి చెందారు. రెండు వందల మంది అయితే గల్లంతైనట్లు చెప్తున్నారు అధికారులు. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని చెబుతున్నారు. అయితే దాదాపుగా పదహారు వందల మంది నిరాశ్రయులైతారు. ఏదైనప్పటికీ ఇది ఒక ఘోర సంఘటన అని తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్.